దేవుని పరిశుద్ధ నామమునకు వందనాలు. ప్రైజ్ లార్డ్ అండి. దేవుని మాటలు విన్న ముందు ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, జీవం గల దేవ, పరమందు ఆసీనుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా, ఆకాశమందున ఆసీనుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నమ్మకమైన తండ్రి, నిజమైన దేవుడా, ఆశ్చర్యకరుడా, జీవాధిపతి, నీకు స్తోత్రాలు. నీ అమూల్యమైన ప్రేమ, ఉచితమైన ప్రేమ, నీ వాడబడిన ప్రేమను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. నాకు ఇచ్చిన కృప ధన్యతను బట్టి నీకు లెక్కలేని స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ యేసే ఘనమైన నామున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సామెతలు రెండవ అధ్యాయము రెండు నుంచి ఆరు వచనాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. జ్ఞానమును నీవు చెవి యొగ్గినప్పుడు వివేచన అభ్యసించిన ఎడల అనేది వాక్యంలో రెండో సామెతలు రెండు రెండులో జ్ఞానమునకు నీ చెవి యొగ్గి చెవి యొగ్గినప్పుడు వివేచన అభ్యసించిన ఎడల అని వాక్యంలో ఉంది. సొలొమోను దేవుని దగ్గర జ్ఞానం అడిగినప్పుడు జ్ఞానం ఇచ్చినాడు. మరి మనము ఏది అడిగినప్పుడు దేవుడు మనకు జ్ఞానం ఇస్తాడు. మూడో వచనంలో ఏముందంటే, తెలివికై మొరపెట్టినప్పుడు వివేచన మనవి చేసిన ఎడల. తెలివికై జ్ఞానముకై మనము చెవి ఎగ్గినప్పుడు, ఆయన మాటలు విన్నప్పుడు దేవుడు జ్ఞానం ఇస్తాడు. తెలివికై నీ మొరపెట్టు, దేవుణ్ణి అడిగినప్పుడు వివేచన మనవి చేసిన ఎడల, వివేచనకై నీవు మనవి చేసిన ఎడల, తెలివిని అడిగిన ఎడల నీకు తెలివినిస్తాడు. మూడోది, వెండిని వెతికినట్లు దానిని వెతికిన ఎడల, దాచబడిన దానిని ధనమును వెతికిన ఎడల యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటెట్టిదో నువ్వు గ్రహించెదవు. నువ్వు వెండిని ఎలాగ వెతుకుతావు? దాచబడిన ధనాన్ని నువ్వు ఎలాగా వెతుకుతావు? దేవుని సన్నిధిలో కూడా నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని వాక్యంలో చెప్పబడుతుంది. అప్పుడు నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుని గూర్చిన నీకు విజ్ఞానము, తెలివి జ్ఞానము నీకు లభించునని వాక్యంలో చెప్తున్నది. ఇంకో ఆరో వచనంలో ఉంది, యెహోవాయే జ్ఞానమిచ్చు వాడు అని వాక్యంలో ఉంది. తెలివియు వివేచన ఆయన నోటి నుండి వచ్చినని వాక్యంలో ఉంది. తెలివి ఇచ్చేవాడు దేవుడే, జ్ఞానం ఇచ్చేవాడు దేవుడే. మనము దేవుని సన్నిధిలో అడిగినప్పుడు మనకు తెలివి జ్ఞానం ఇచ్చు దేవుడు. మరి సొలొమోను దేవుని అడిగిండు, జ్ఞానము ఐశ్వర్యము వెలుగుని అడిగినప్పుడు అవన్నీ దేవుడు ఇచ్చినాడు. మనం కూడా దేవుని సన్నిధిలో అడిగినప్పుడు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అలాగనే మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు మనం జ్ఞాపకం చే జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు తగిన సమయం అందు హెచ్చించినప్పుడు ఆయన ఆయన చేతి కింద, బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండాలని వాక్యంలో చెప్పబడుతుంది. మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఆరవ వచనంలో మనము గమనిస్తున్నాము. దేవుడు తగిన సమ తగిన సమయమందు ఇచ్చించినట్లు ఆయన చేతి కింద బలిష్టమైన రెక్కల దీన మనసు కలవారై ఉండాలి. ఆయన చేతి కింద ఎలా ఉండాలి? బలిష్టమైన చేతి కింద దీన మనసులై ఉండుడని వాక్యంలో ఉంది. ఆయన బలమైన దేవుడు. ఆయన రెక్కల కింద, బలిష్టమైన రెక్కల కింద దీన మనసులై ఉండాలని వాక్యంలో చెప్పాను. మనం దీనంగా మౌనంగా దేవుని దగ్గర ఉంటే మనకు అనుకూల సమయంలో, తగిన సమయంలో మనము అనుకూలత, ఆయన అనుకూలత సమయంలో, ఆయన ఇచ్చిన సమయంలో మనము మరి ఎలా ఉండాలి? దీన మనస్కులై ఉండాలి. దీనంగా దేవుని దగ్గర మనము దీన మనస్కులై ఉండుడి. దీనంగా మనము దేవుని దగ్గర ఉండాలి. దేవుని వాక్యం, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును. దీన మనసుతో మనం దేవుణ్ణి అడిగితే దేవుడు మనకు అవన్నీ మనకు అనుగ్రహిస్తాడని వాక్యంలో చెప్పబడుతుంది. నువ్వు ఆయన గురించి చింతించకూడదు. నీ చింత యావత్తు ఆయన మీద వేయమన్నది. మనం ఆలోచన చేస్తాము, కానీ దేవుడు ఏమంటుంది? నీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. దేవుని మనము బాధ శ్రమ ఉన్నప్పుడు మనం చింతించకూడదు అని ఉంది. మన చింత ఆలో ఆలోచన అవన్నీ ఆయన మీద వేయాలని వాక్యంలో చెప్పబడుతుంది. ఇంకో మాట ఏమనుంది? ఎనిమిదవ వచనం, నిబ్బరమైన బుద్ధి కలిగి ఉండాలి. నిబ్బరమైన బుద్ధి కలిగి ఉండాలి. నీవు మెలకువగా ఉండాలి. ఎప్పుడు దేవుని సన్నిధిలో మెలకువగా ఉండాలి. దేవుని ఎదుట మనం మెలకువగా నిబ్బరమైన మంచి మనసు, మంచి బుద్ధి కలిగి, భయం లేకుండా దేవుని దగ్గర నిబ్బరమైన బుద్ధి కలిగి మెలకువగా ఉండుడి. నీ విరోధి అయిన అపవాది సాతాను గర్జించు సింహం వలె వెంటాడుతుంటుంది, ఎప్పుడు వెంటాడుచుంటుంది. అందుకని మనము దేవుని రాకకు, దేవుని రాక కొరకు మనం ఎదురు చూడాలి. మనము ప్రార్థన చేయాలి. నీ విరోధైన మరి అపవాది సాతాను గర్జించు సింహం వలె వెదుకుచు పోరాడుచున్నది. అందుకని మనము ఎప్పుడు దేవుని రాకడొస్తూ తెలియదు. దేవుని కొరకు మనం ఎదురు చూసే వారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యం చెప్పబడుతుంది. కొద్ది మాటలు చెప్పుచూ నేను ముగిస్తున్నాను.